గద్దలగుంటలో జరిగిన పార్వేటలో జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు హుషారెత్తించాయి. సినీ సంగీత విభావరి, డాన్స్లు, కోలాట నృత్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. పార్వేట సందర్భంగా గద్దలగుంట ప్రాంతం తిరునాళ్ల వాతావరణాన్ని తలపించింది. పిల్లలు, పెద్దలు బూరలు ఊదుతూ కనుమ పండుగను ఆనందోత్సాహాల మధ్య జరుపుకున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించేందుకు యువత పెద్ద సంఖ్యలో గుమిగూడారు. వారి అభిమాన సినీ నటుల పాటలకు నృత్యాలు చేసి కేరింతలు కొట్టారు. గద్దలగుంటలో జరిగిన పార్వేట సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఈరోజు మన ప్రభుత్వం, గట్టిగా చెప్పాలి, మన ప్రభుత్వం వినపట్ల ఈరోజు మన ప్రభుత్వం జరుగుతుంది. మన పెద్దలు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వారిద్దరు కలిసి ఈరోజు నూట అరవై నాలుగు సీట్లతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడటం మీ అందరికి కూడా తెలిసిన విషయం. నేను పోయినసారి ఎన్నికల ముందు కరెక్ట్గా పార్వేట్ టైంలో నేను ఇక్కడే నుంచి మాట్లాడాను. ఆ రోజు కూడా చెప్పాను, ఖచ్చితంగా రేపు వచ్చేది కూటమి ప్రభుత్వం వస్తుంది, అభివృద్ధి ఎక్కడ ఆగిపోయిందో అక్కడి నుంచి ఖచ్చితంగా మార్పు అనేది చేస్తామని చెప్పి ఆ రోజు కూడా చెప్పాం. మేము ఇక్కడ ఇట్లానే మాట్లాడుతున్నప్పుడే కొంతమంది ఎత్తుకొని పోతున్నారు శిశీంద్రిని. మీకు గుర్తుందా? గుర్తుందో లేదో నాకైతే గుర్తుంది. ఎత్తకెళ్తా గడప చేసుకుంటూ వెళ్తుంటే అట్లనే ఎత్తుతారులే, రేపు అయిపోయింది ఇంక సినిమా అని చెప్పి ఆ రోజే చెప్పాను నేను. కాబట్టి ఎప్పుడు కూడా అతిమించి పని చేస్తే ఎప్పుడు కూడా ఇబ్బందులు అనేది వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఎంతో మంచి మనసుతో మంచి మెజారిటీ వచ్చే విధంగా మీ అందరూ కూడా కష్టపడి ఓట్లు వేసి మంచి మెజారిటీతో నన్ను గెలిపించారు. మనం అభివృద్ధి అనేది కూడా ఆ రోజుల్లో కూడా మనం అన్ని కూడా కార్యక్రమాలు ఇక్కడ డివిజన్లో కూడా మనం చేసుకోగలిగాం. రేపు కూడా ఖచ్చితంగా ఈరోజు మన ప్రభుత్వంలోనే ఏ అయితే సమస్యలు ఉన్నాయో అవి ఖచ్చితంగా చేస్తాం. మీ అందరికీ ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ అవసరం ఉన్నా కూడా ఏ టైం అయినా సరే మీరు ఫోన్ చేయండి, తప్పకుండా మీ ముందుకు వస్తాం. మీరు ఏదైతే నమ్మకంతో మమ్మల్ని గెలిపించారో నేను వమ్ము కాకుండా తప్పకుండా మీ వంతు ఏ సమస్య ఉన్నా కూడా తీర్చడానికి మీ అండగా ఉంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కొంతమంది రంగా గారి బొమ్మ అడిగారు, ఖచ్చితంగా రంగా గారి బొమ్మ కూడా మన గద్దలగుంట సెంటర్లోనే మీరు ఎక్కడ చెప్తే అక్కడ రంగా గారిది కూడా పెట్టిస్తాం. ఆ రోజు ఆ కార్యక్రమానికి రాధాను కూడా పిలుస్తాం.
ఎప్పుడు కూడా gaddalagunta ప్రాంతంలో ఇక్కడికి వచ్చినప్పుడు చిరంజీవి గారి పేరు అనేది కూడా మొదట ప్రారంభం చేసుకుని తర్వాత పవన్ కళ్యాణ్ గారి పేరు కూడా తెలుపుకోవటం అనేది ఒక ఆనవాయితీ. ఈరోజు మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న సేవలన్నీ కూడా ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వల్ల చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుగా ఉండి గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి అనేది ఏ విధంగా ఉందో చూస్తున్నారు. అందుకే ఈరోజు మనం పండుగ.
స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అలాగే జనసేన పార్టీ తరఫున నేను, కంది రవిశంకర్ గారు, ఇంకా గద్దలగుంట ప్రాంతానికి సంబంధించినటువంటి జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిసి కూడా ఏదైతే గత ఎలక్షన్ ముందు ఇదే విజయవంతంతో ఉత్సాహంతో కనుమ పండుగ మనం ఈ గద్దలగుంట ప్రాంతంలో జరుపుకున్నామో అదే ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో ఈ రోజు కనుమ పండుగ మనం జరుపుకుంటున్నాం. ఇదే ప్రాంతంలో కూటమికి అత్యధిక మెజార్టీ మెజార్టీ తెచ్చినటువంటి ప్రాంతం గద్దలగుంట ప్రాంతం.
నేను సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖున పవన్ కళ్యాణ్ ఆశీర్వాదంతో ఫస్ట్ నా ఆంధ్రప్రదేశ్ లో ఫస్ట్ గా జాయిన్ అయింది మేమండి. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా జన సైనికులతో, ఈ కూటమి ప్రజలతో, జనార్దన్ ఆశీస్సులతో మేమందరం, బాగుండ గారి ఆశీస్సులతో మేమందరం ముందు నడుస్తున్నామండి. మన వీర సైనికులు, వీర మహిళలు వీళ్ళందరికీ అండగా నిలబడిన జనార్దన్ గారికి అండ్ మాగుంట సుబ్బారెడ్డి గారికి, టీడీపీ కార్యకర్తలకి అండ్ జన సైనికులకి, వీర మహిళలందరికీ ఇంకొకసారి నా ధన్యవాదం చెప్తూ, నెక్స్ట్ కూడా ఈ సంవత్సరం లాగా ఇంతకు పదంతలుగా మనం చేసుకోవాలని, మీ కుటుంబాలకి మంచి జరగాలని ఆశీర్వాదాలని ఆ భగవంతుడితో అన్ని ప్రార్థిస్తామని. Thank you.